ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దిగ్బంధం చేస్తామని చెప్పి హైదరాబాద్ నడిబొడ్డున 10 లక్షల మందితో దిగ్బంధం చేసి ప్రభుత్వం మెడలుంచైనా కానీ ప్రజల్ని కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. మరి అదేవిధంగా ఈ మేము గత 15 రోజుల నుంచి వెళ్ళి అన్ని రాష్ట్ర ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్ చీఫ్ సెక్రటరీలకు, కలెక్టర్లకు వినతి పత్రాలు ఇస్తూ, ఎంఆర్ఓలకు వినతి పత్రాలు ఇస్తూ ప్రభుత్వానికి మా నివేదన తెలియజేయడం జరిగింది. అయినా ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాలేదు. మరి రానట్లయితే మరియు మా అధినాయకుడు కూడా అతి త్వరలో తెలంగాణ వ్యాప్తంగా మా భూమి పాదయాత్రతోని 15,000 కిలోమీటర్ల భారీ పాదయాత్ర చేయబోతుండు. ప్రజా సమస్యల పరిష్కారానికై BC, SC, ST, minority, EBC ప్రజల రాజ్యాధికార సాధనకై ఒక యుద్ధం మొదలు కాబోతుంది. కాబట్టి ధర్మ సమాజ్ పార్టీ అధినాయకుడి ఆలోచనను తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ అర్థం చేసుకొని ఆ నాయకుడి వెంట నడవాలని, అడుగులో అడుగేస్తూ లక్షల మంది, కోట్ల మంది ఏకమై రాజ్యాధికారాన్ని సాధిద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ మీడియా మిత్రులందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై కాన్సీరామ్.